ఫార్ములా ఈ కార్ రేసింగ్ కేసులో ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ED దర్యాప్తు జోరందుకుంది. నిబంధనలకు విరుద్ధంగా విదేశీ సంస్థకు నిధులు చెల్లింపులు చేశారనే ఆరోపణలపై అధికారులు నిగ్గు తేల్చనున్నారు. మాజీ మంత్రి కేటీఆర్, హెచ్ఎండిఏ అప్పటి కమిషనర్ అరవింద్ కుమార్, విశ్రాంత చీఫ్ ఇంజనీర్ బిఎల్ఎన్ రెడ్డికి నోటీసులు పంపారు. ఎఫ్ఈఓకి పౌండ్లలో చేసిన చెల్లింపులపై ఈడీ అధికారులు ఆరా తీయనున్నారు. ఫార్ములా ఈ కార్ రేసులో నిందారోపణలే తప్ప ఎలాంటి నిజాలు లేవని కేటీఆర్ పేర్కొన్నారు.
బీఆర్ఎస్ సర్కారు హయాంలో జరిగిన ఫార్ములా ఈ కార్ రేస్ ఒప్పందం చెల్లింపుల్లో ఉల్లంఘనలపై ఇప్పటికే ఏసీబీ దర్యాప్తు కొనసాగుతుండగా ఈడీ రంగంలోకి దిగింది. ఏసీబీ ఎఫ్ఐఆర్ ఆధారంగా కేసు నమోదు చేసిన ఈడీ మాజీ మంత్రి కేటీఆర్, హెచ్ఎండిఏ అప్పటి కమిషనర్, ఐఏఎస్ అధికారి అరవింద్ కుమార్, విశ్రాంత ఇంజనీర్ బీఎల్ఎన్ రెడ్డికి నోటీసులు జారీ చేసింది. వచ్చే నెల 2న బీఎల్ఎన్ రెడ్డి, 3న అరవింద్ కుమార్ విచారణకు రావాలని పేర్కొన్న ఈడీ వచ్చే నెల 7న హాజరు కావాలని మాజీ మంత్రి కేటీఆర్కు సమన్లు పంపింది. హైదరాబాద్లో ఫార్ములా ఈ కార్ రేస్ నిర్వహించేందుకు యూకేకు చెందిన ఫార్ములా ఈ ఆపరేషన్స్కి పౌండ్ల రూపంలో చేసిన చెల్లింపుల్లో ఉల్లంఘనలు జరిగినట్లు ఆరోపణలున్నాయి. ఆ విషయంపై దృష్టి సారించిన ఈడీ నిధులకు అంతిమ లబ్ధిదారులెవరైనా ఉన్నారా అనే కోణంలో దర్యాప్తు చేయనుంది. రుసుంలు, పన్నుల కింద 90 లక్షల పౌండ్లు అంటే మన కరెన్సీలో 110 కోట్లతో పాటు రేసు నిర్వహణ పనుల కోసం మరో 50 కోట్లు హెచ్ఎండిఏ ద్వారా ఎఫ్ఈఓకి చెల్లించారు. విశ్రాంత ఇంజనీర్ బిఎల్ఎన్ రెడ్డి హిమాయత్ నగర్లోని ఐఓబీ శాఖ నుంచి 2023 అక్టోబర్లో రెండు విడతల్లో సుమారు 45.71 కోట్లు పౌండ్లుగా మార్చి లండన్లోని ఎఫ్ఏఓ ఖాతాకి పంపారు. ఆర్బీఐ అనుమతి తీసుకోకపోవటం, పన్ను మినహాయించకుండా నిధులు పంపటం వివాదాస్పదంగా మారింది. పన్ను మినహాయించకపోవడం వల్ల ఆదాయ పన్ను శాఖకు హెచ్ఎండిఏ అదనంగా 8.06 కోట్లు చెల్లించాల్సి వచ్చింది. ఆ చెల్లింపులకు బాధ్యులెవరు, ఇందులో ఫెమా ఉల్లంఘనలేమైనా ఉన్నాయా అని తేల్చడంలో ఈడీ అధికారులు నిమగ్నమయ్యారు. బ్యాంకు నుంచి లండన్లోని ఎఫ్ఈఓ ఖాతాకు నిధులు చేరిన తర్వాత అవి మరెవరి ఖాతాల్లోకి బదిలీ అయ్యాయనేది ఈడీ ఆరా తీస్తున్నట్లు తెలుస్తోంది. ఇందుకోసం ఎఫ్ఈఓ నుంచి వివరాలు సేకరించే అవకాశం ఉందని సమాచారం. ఈ మేరకు యూకే ప్రభుత్వంతో సంప్రదింపులు చేసే అవకాశం కనిపిస్తోంది. ఫార్ములా ఈ కార్ రేసు కేసులో నిరాధారమైన నిందారోపణలే తప్ప నిజాలు లేవని మాజీ మంత్రి కేటీఆర్ పేర్కొన్నారు. ఫార్ములా సీజన్ 10 నిర్వహణకు స్పాన్సర్ లేకపోవడం వల్లే ఆ నిర్ణయం తీసుకోవాల్సి వచ్చిందని, అందులో ఎలాంటి అవినీతి, కుట్ర లేదని తెలిపారు. హైదరాబాద్ ప్రతిష్టను పెంచేందుకే మంత్రిగా నిర్ణయం తీసుకున్నట్లు కేటీఆర్ వివరించారు.